రెండు చేతులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. చేతులు దించేయండి. అందరు నమస్కారం మొదలు పెట్టండి. గోవిందా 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 గోవిందా. ఇప్పుడు సూర్యుడి నుంచి మనకేమొస్తుంది?
కిరణాలు,
కిరణాలు, ఎండ, కిరణాలు, ఎండ, వెలుగు, వేడి అన్నీ వస్తాయి కదా. సూర్యుడి నుంచి వచ్చేది ఎండ. ఓకే. తిరుపతిలో ఉండేది కొండ. కృష్ణుడే మనకి అండ. పాతేయాలి ఎక్కడికి వెళ్ళినా అన్నా నువ్వు ఉండాలన్నా. ఏం పేరు? ఆంజనేయులు కాబట్టి ఉండాలాడు. ఈ కృష్ణవేణి ఇందాకే నదిని ప్రవహింపజేసింది. అందుకని మా హృదయంలో ఈ కృష్ణుడు కనపడి ఇచ్చేయండి అమ్మన్న. నీకే కృష్ణుడు, నీకే.
కృష్ణుడు బొమ్మ నీకే.
Teddy bear, no tear, okay, full care.
తీసుకో కృష్ణ.
ఈ అబ్బాయితో మాట్లాడే, ఈ అబ్బాయితో డిస్కస్ చేయే, ఈ అబ్బాయితో అల్లరి చేయే, ఈ అబ్బాయితో కబుర్లు చెప్పే.
రోజు పెట్టి మాట్లాడుకో, పూజ చేయి.
ఓకేనా? ఎలా అవుతుందో. కృష్ణవేణి విత్ కృష్ణుడు, అర్థమైందా? ఈ డబ్బులు ఎవరికి? నీకా అందరికా? బంగారు తగ్గి
10,000 చేస్తాను, 5,000.
10,000, 5,000 మళ్ళీ నేను ఫోన్పే చేస్తాను. ఎందుకంటే మరి ఇప్పుడు డబ్బులు ఇవే ఉన్నాయి.
ఇద్దరు ఇద్దరు భార్య భర్తలు కృష్ణవేణి, రాజేశ్వరి, అసలు రాజేశ్వరి, రాజేశ్వరి, లింగేశ్వరి ఇద్దరు భార్యాభర్త ఇద్దరు రండి.
ఎవరి చేతికి ఇవ్వాలి సార్? సార్ డబ్బులు ఎవరి చేతికి ఇవ్వాలి? రాజేశ్వరి రండి రండి.
భార్యాభర్త ఇద్దరు రండి.
మీరు ఒకసారి గమనించండి, బొట్టు పెట్టాక మీరు ఎంత బాగున్నారు తెలుసా?
ఎంత కళగా ఉన్నారు.
అలాగా అమ్మవారు లాగా.
మీకు కావాలంటే బొట్టు సప్లై చేస్తాం మీ ఊర్లో, లేకపోతే
ఎంత నిండుగా ఉన్నారు. జస్ట్ అమ్మ ఇంత పెడితే ఎంత తేడా అసలు ఇందాకటికి మీకు ఇప్పటికి.
చక్క కళ వచ్చింది అందరికీ కూడా.
అమ్మా నిండుగా అలా ఉండాలమ్మా. మనం అంతా భారతదేశంలో పుట్టాం. ఆ పక్కన మల్లన్న, ఈ పక్కన వెంకన్న. అమ్మా అందుకని చక్కగా హిందువులో మనం అంతా బంధువులం. నా అందరు చెప్పండి, హిందూ హిందూ దేశ్కి బంధు, హిందూ హిందూ దేశ్కి బంధు, జై శ్రీరామ్.
లోపల ఏమైనా వేరే ఆలోచన ఉందా?
ఆ కబుర్లు చెప్పేసుకోండి.
ఎవరు చేతికి?
వాళ్ళిద్దరు వాళ్ళ టోకెన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, వాళ్ళ లీడర్షిప్కి ఫోటోకి.
రండి రండి. కొంగు పట్టండి, కొంగు పట్టండి.
సూపర్.
సార్ ఇంకో 5,000 నేను ఫోన్పే చేస్తాను.
నాకు
ప్లీజ్ తల్లి. అందరు మరొకసారి ఉగ్రం వీరం.
ఉగ్రం
మీ యొక్క సైకిల్ ప్రయాణం ఎప్పుడు ఇలా నిరంతరంగా నిరపేక్షంగా చక్కగా సాగాలని. అవరే రెడ్డి దాము, మనం కూడా శాంపిల్ ఒకసారి వేద్దాం. మనం బుల్లెట్ తోలే వాళ్ళకి అలా సైకిల్ ఇస్తారా?
తాళం వేసింది.
సైకిల్ వేసి తాళం ఇస్తారా?
తీశాను.
తీసే ఉంది.
Okay right.
ఏమిటో నాకే ఎత్తుగా అనిపిస్తుంది ఇది. బందబరా సూపరు సూపరు కాదు, సైకిల్ తొక్కి ఎన్నాళ్ళు అయిందో అసలు బండే తీసి చావట్లేదు మనం. బండి కొని 5 ఏళ్ళు అయితే 5 ఏళ్లలో బండి మనం 7,000 కూడా తొక్కాలి.
మంచి సైకిల్ ఇవి
ఈ సైకిల్ మీద అది కాదురా రెడ్డి, ఈ సైకిల్ మీద ఇల్లు తెగ తొక్కేసి శ్రీశైలం నుంచి వచ్చేసారు.
ఆ గురూజీ. శ్రీశైలం నుంచా గురూజీ? అమ్మ.
శ్రీశైలం నుంచి వచ్చేసారు వీళ్ళు.
ఆ.
ఇదిగోండి సార్, నేను వేసుకొచ్చాను ఇంటి ప్రేమి రెడీ.
మీరు రోజు తొక్కుతారు అక్కడ, మీరు కబుర్లు, మీరు రోజు తొక్కేవాళ్ళు, మీకు మాకు తేడా లేదు.
ఆ.
ఏ మరి కిటకిటలు, మీరు కారు తొక్కుతారు, సైకిల్ తొక్కుతారు, క్లయింట్ని తొక్కుతారు. అమ్మో ఇది చాలా కొత్తగా అయిపోయింది నాకు. రెడ్డి రెడ్డి
గురూజీ ఒకసారి ఇటు చూడండి. గురూజీ ఒకసారి ఇటు చూడండి. ఆ.
చిన్నప్పుడు అద్దె సైకిల్ అర్ధ రూపాయి ఎట్టి, పావలా అర్ధ రూపాయి,
పావలా పావలా అర్ధ రూపాయి, పావలా 20 మినిట్స్. అదే గంట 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 పావలా.
గంట సార్, గంటగా గంట గంటకి కొమ్మ కొమ్మకు సన్నాయి, గంట గంటకి సైకిల్. ఈ సైకిల్ వేసుకెళ్ళి రే రెడ్డి, ఈ సైకిల్ మీద మనకు తొక్కి చావడం రాదు కదా, పెట్టేయడమే గోడకే
ఉమ్.
సార్ ఇక్కడ
గోడకి లేకపోతే సైడ్ కాలంకి పెట్టేసేసి ఏదైనా అరుగు మీద తొక్కి అలా కింద మీద పడేవాళ్ళం. తర్వాత మా అన్నయ్య ఎవరిదో బండి తోలేశాడు, ఇంకా మనకు కుళ్ళు వచ్చేది కదా ఆడు తోలేసాడని. ఇంకా అందుకని మా నాన్న, నాన్న బండి కొను, నాన్న బండి కొను అంటే మా నాన్నగారు లోనా కొన్నారు.
ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర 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 హర, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
మహాదేవ్ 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 మహాదేవ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వే గుడ్గల్
30 ఏళ్ళు కట్టించింది.
లైట్ ఆపేసి వెళ్ళిపోండి.
తీసాను.
ఫ్రీ ఫ్రీ
ఎక్కడ నాకు చెప్పండి అక్కడ
నేను చెప్పను సార్, ఖర్చు అవుతుంది. ఇచ్చిన 5,000 తిరిగి ఇచ్చేయాలి. నేను ఎక్కడ వెనకాల
సార్, రండి సార్.
రోడ్లు లాగాను సార్.
అది మరి కనీసం ఖర్చు ఉండక్కర్లేదా? మరి ఆ పిల్లలు సైకిల్ తీసావా?
తీసిన గురూజీ.
చచ్చినాగా
అందరు ఉండండి, అందరు సైకిల్ ఎవరి సైకిల్ వాళ్ళు ఉండండి.
పిల్లలు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, హర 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 హర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై మహాదేవ్, మహాదేవ్, మహాదేవ్.
సార్కో తాడు కట్టద్దా? పిల్లలకి సామాన్లు అవి, ఫుడ్ అది. నాన్న రెడ్డి, నువ్వు సార్కి తాడును మాల వేసి మేము ఒక రౌండ్ వేసి ఏం సార్ వాళ్ళ
ఆ, ఉమ్.
స్వామి, మేము కడప రూట్ పట్టిరా?
ఏం సార్?
మేము అందుకు కూడా కడప రూట్ పట్టిన కడప రూట్ పట్టి.
హర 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 హర.
మహాదేవ్, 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 మహాదేవ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై. జై.
మాట కలసి పాట కలసి పాడుదా. ఆహా, పిల్లలతో కలిసి మనం సైకిలింగే చేయుదా. పాట బాగుంది కదా?
బాగుంది. జై శ్రీరామ్,
మీరు తినేది ఆమ్లెట్టు, పెట్టుకున్నారు హెల్మెట్టు, మాదేమో బుల్లెట్టు, రేపేమో పెసరట్టు. <laughs> హరే కృష్ణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రండి రావాలి.
జై శ్రీరామ్.